Hello friends, welcome back to our channel. ఇప్పుడు ప్రపంచం డిజిటల్ వైపు ముందుకు సాగుతున్నప్పుడు చాలామంది ఇంటి నుంచే పనిచేసే అవకాశాలను అన్వేషిస్తూ ఉన్నారు. ప్యాకింగ్ పనులు అలాంటి ఒక గొప్ప అవకాశం. ఇది సులభంగా మరియు సమర్థవంతంగా చేయగలిగే పని. ఇంటి నుంచే ప్యాకింగ్ పనులు ఎలా చేయొచ్చు, అందులో ఉన్న అవకాశాలు మరియు నెలకు ముప్పై ఐదు వేలు సంపాదించడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. ప్యాకింగ్ పనుల్లో కంపెనీ ప్రొడక్టులను ప్యాక్ చేయడం, వాటిని లేబుల్ చేయడం చేయాల్సి ఉంటుంది. ఈ పనులు ఎక్కువగా ఈ కామర్స్ కంపెనీలు, చిన్న వ్యాపారులు మరియు లోకల్ డీలర్లు ఇస్తారు. ప్యాకింగ్ పనులు సులభంగా నేర్చుకోవచ్చు మరియు వెంటనే ప్రారంభించవచ్చు. ప్యాకింగ్ పనుల కోసం అవసరమైనవి: సేఫ్గా ప్యాక్ చేయడానికి ప్యాకింగ్ బాక్సులు అవసరం. ప్యాకింగ్ బాక్సులను మూసే టేప్ మరియు ఉత్పత్తులను గుర్తించడానికి లేబుల్స్ అవసరం. ప్యాకింగ్ బాక్సులను కత్తిరించడానికి కత్తెర మరియు బాక్సులను కొలవడానికి స్కేల్ అవసరం. వీటన్నింటినీ కంపెనీ మీకు స్వయంగా ఇస్తోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఫేస్బుక్, లింక్డ్ఇన్ మరియు జాబ్ పోర్టళ్లు నౌకరీ, ఇండీడ్ ద్వారా ప్యాకింగ్ పనుల అవకాశాలు తెలుసుకోండి. అలాగే స్థానిక ప్రకటనలు, వార్తాపత్రికలు, ఇతర ప్రింట్ మీడియా ద్వారా ప్యాకింగ్ పనుల వివరాలను తెలుసుకోండి. ముందుగా చిన్న చిన్న ఆర్డర్లు తీసుకోవడం ద్వారా ప్రారంభించండి. ఈ విధంగా మీరు పనితనాన్ని నిరూపించుకోవచ్చు. ప్యాకింగ్ పనుల్లో జీతం సాధారణంగా పనితనం మరియు కంపెనీకి తగ్గట్లుగా మారుతూ ఉంటుంది. నెలకు ముప్పై ఐదు వేలు సంపాదించాలంటే మీరు క్రమంగా పని చేయాలి మరియు పనులను సమర్థవంతంగా పూర్తి చేయాలి. కొన్ని కంపెనీలను బట్టి, పనిని బట్టి జీతం చెల్లిస్తాయి. ఇంటి నుంచే ప్యాకింగ్ పనులు చేయడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. అలాగే మీరు ఎక్కువ అవకాశాలను పొందగలుగుతారు మరియు మీ సంపాదనను పెంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.